మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. YSRTP అధ్యక్షురాలు YS Sharmila రేపు అన్న వైఎస్ జగన్ తో భేటీ కాబోతున్నారట. విషయంలోకి వెళ్తే న్యూ ఇయర్ సందర్భంగా సోషల్ మీడియాలో తన కొడుకు రాజారెడ్డి నిశ్చితార్థ వేడుక మరియు వివాహ వేడుక గురించి అధికారికంగా YS Sharmila ప్రకటించటం జరిగింది. ఈ క్రమంలో మంగళవారం కొడుకు మరియు కాబోయే కోడలితో కలిసి ఇడుపులపాయలో వైఎస్ ఘాట్ దగ్గర శుభలేఖన ఉంచి ప్రార్థనలు చేసి తండ్రి ఆశీర్వాదాలను YS Sharmila తీసుకున్నారు. ఈ క్రమంలో మీడియాతో కూడా మాట్లాడటం జరిగింది. పరిస్థితి ఇలా ఉండగా బుధవారం సాయంత్రం నాలుగు గంటలకు తాడేపల్లిలో అన్న వైఎస్ జగన్ తో షర్మిల భేటీ కాబోతున్నారట. షర్మిల వెంట తల్లి విజయమ్మ, కుమారుడు రాజారెడ్డి, కాబోయే కోడలు ప్రియా అట్లూరి కూడా ఉంటారని వార్తలు వస్తున్నాయి. ఈ సందర్భంగా అన్నకు శుభలేఖ ఇచ్చి కుమారుడి వివాహానికి ఆహ్వానించబోతున్నారు. అన్న వైఎస్ జగన్ తో భేటీ అనంతరం విజయవాడలోని గన్నవరం విమానాశ్రయం నుంచి నేరుగా షర్మిల ఢిల్లీ వెళ్లనున్నారు. చాలా కాలం తర్వాత షర్మిల మరియు వైఎస్ జగన్ భేటీ కాబోతుండటం ఏపీ రాజకీయాలలో సంచలనంగా మారింది. ఇలాంటి మరిన్ని andhrapradesh వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.